అందరికీ నమస్కారం. ముందుగా వరలక్ష్మి అమ్మవారి ధ్యానం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవ మే గేహే సురాసుర నమస్కృతే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మదకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. ధ్యాయామి అని అమ్మవారి కలశం ముందు పుష్పాలు ఉంచి నమస్కరించాలి. ఆవాహనం. సర్వమంగళమాంగళ్యే విష్ణువక్షస్థలాలయే ఆవాహయామి దేవీ త్వాం సుప్రీతా భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. ఆవాహయామి అని అమ్మవారిని కలశంలోనికి ఆహ్వానించి కలశం ముందు అక్షింతలు వేయాలి. ఆసనం. ఈ క్రింది మంత్రాన్ని చదువుతూ అమ్మవారు కూర్చోవడానికి ఆసనం సమర్పించాలి. సూర్యాయుత నిభస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితే సింహాసనమిదం దేవీ గృహ్యతాం సురపూజితే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి అని అక్షింతలు లేదా పుష్పాలు ఉంచాలి. పాద్యం. అమ్మవారి పాదాల కోసం నీటిని సమర్పించాలి. సువాసిత జలం రమ్యం సర్వతీర్థ సముద్భవం పాద్యం గృహాణ దేవీ త్వం సర్వదేవ నమస్కృతే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఉద్ధరిణితో నీరు అమ్మవారికి చూపించి వేరొక పాత్రలోనికి వదలాలి. అర్ఘ్యం. పాద్యం తరువాత అమ్మవారు చేతులు కడుక్కోవడానికి నీటిని సమర్పించాలి. శుద్ధోదకం చ పాత్రస్థం గంధపుష్పాదిమిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాణ సురపూజితే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఉద్ధరిణితో నీరు అమ్మవారికి చూపించి వేరొక పాత్రలోకి వదలాలి. ఆచమనీయం. అమ్మవారు త్రాగడానికి నీటిని అందించాలి. సువర్ణ కలశానీతం చందనాగరు సంయుతం గృహానాచమనం దేవీ మయా దత్తం శుభప్రదే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. శుద్ధాచమనీయం సమర్పయామి. ఉద్ధరిణితో నీరు అమ్మవారికి చూపించి వేరొక పాత్రలోనికి వదలాలి. పంచామృత స్నానం. పయోదధిఘృతోపేతం శర్కరా మధు సంయుతం పంచామృత స్నానమిదం గృహాణ కమలాలయే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. పంచామృత స్నానం సమర్పయామి. అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేయాలి లేదా తమలపాకుతో కొన్ని చుక్కల నీటిని కలశం మీద వేయాలి.
శుద్ధోదక స్నానం. అమ్మవారి స్నానానికి నీటిని అందించాలి. గంగాజలం మయా నీతం మహాదేవాశిరస్థితం శుద్ధోదక స్నానమిదం గృహాణ హరివల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. అమ్మవారి విగ్రహానికి నీటితో అభిషేకము లేదా తమలపాకుతో కొన్ని చుక్కల నీటిని కలశం మీద చిలకరించాలి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. ఉద్ధరణతో నీరు అమ్మవారికి చూపించి వేరొక పాత్రలోకి వదలాలి. వస్త్రం. ఇప్పుడు మంత్రాన్ని జపిస్తూ అమ్మ వరలక్ష్మీదేవికి కొత్త బట్టలు సమర్పించాలి. సురార్చితాంఘ్రి యుగళే దుకూల వసన ప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్యామి గృహాణ భువనేశ్వరి. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అక్షింతలు లేదా పుష్పాలు ఉంచాలి. ఆభరణం. అమ్మవారికి ఆభరణాలు సమర్పించాలి. కేయూరకంకణే దివ్యే హారనూపురమేఖలాః విభూషణాన్యమూల్యాని గృహాణ ఋషిపూజితే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. ఆభరణాన్ని సమర్పయామి. పుష్పాలు ఉంచాలి. ఉపవీతం. అమ్మవారికి సూత్రం సమర్పించాలి. తప్తహేమకృతం సూత్రం ముక్తాదామ విభూషితం ఉపవీతమిదం దేవి గృహాణత్వం శుభంకరీ. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. దూదితో చేసిన సూత్రం చివరలో గంధం రాసి కలశానికి హారంగా అంటించాలి. గంధం కర్పూరాగరు కస్తూరి రోచనాదిభిరన్వితం గంధం దాస్యామ్యహం దేవి ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. గంధం సమర్పయామి. పుష్పాన్ని గంధంలో ముంచి కలశంపై చిలకరించాలి. అక్షతలు. అక్షతాన్ ధవళాన్ దేవి శాలియాన్ తండులాన్ శుభాన్ హరిద్రా కుంకుమే పేతం గృహ్యతామబ్ధిపుత్రికే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. అక్షతాన్ సమర్పయామి అని అక్షింతలు వేయాలి. పుష్పం మల్లికాజాజి కుసుమైః చంపకైర్వకుళైస్తథా శతపత్రైశ్చ కల్హారైః పూజయామి హరిప్రియే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. పుష్పైః పూజయామి. అమ్మవారి కలశం ముందు పుష్పం ఉంచాలి. అధాంగ పూజ. పువ్వులు లేదా అక్షతలతో కలశానికి పూజ చేయాలి. ఓం చంచలాయే నమః. పాదౌ పూజయామి. ఓం చపలాయే నమః. జానూని పూజయామి. ఓం పీతాంబరాయే నమః. ఊరుం పూజయామి. ఓం కమలవాసిన్యై నమః. కటిం పూజయామి. ఓం పద్మాలయాయై నమః. నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః. స్తనౌ పూజయామి. ఓం కంబుకంఠ్యై నమః.
కంఠం పూజయామి. ఓం సుముఖాయై నమః ముఖం పూజయామి. ఓం సునేత్రాయై నమః నేత్రౌ పూజయామి. ఓం రమాయై నమః కర్ణౌ పూజయామి. ఓం కమలాయై నమః శిరః పూజయామి. ఓం శ్రీ వరలక్ష్మీ నమః సర్వాణ్యంగాని పూజయామి. శ్రీ వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచ్యై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం రమాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్రోధసంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధ్యే నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీపాయై నమః. ఓం తుష్టయే నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్ష్యై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖియై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖీయై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంత్యై నమః. ఓం శుక్లమాలాంబరాయై నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః.
ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్యై నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం త్రైణసౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేషగతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞానసంపన్నాయై నమః. ఓం శ్రీ భువనేశ్వర్యై నమః. ఓం శ్రీదేవ్యై నమః. శ్రీలక్ష్మీ అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. ధూపం దశాంగం గగ్గులోపేతం సుగంధం చ మనోహరం. ధూపం దాస్యామి దేవేశి గృహ్యతాం పుణ్యగంధిని. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ధూపమాగ్రాపయామి. అగరవత్తి వెలిగించి ధూపాన్ని చూపించవలెను. దీపం ఘృతాక్తవర్తి సంయుక్తం అంధకార వినాశకం. దీపం దాస్యామి తే దేవి గృహాణముదితో భవ. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. దీపం దర్శయామి. దీపాన్ని చూపవలెను. నైవేద్యం నైవేద్యం షడ్రసోపేతం దధిమధ్వాజ్య సంయుతం నానాభక్షఫలోపేతం గృహాణ హరివల్లభే. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. నైవేద్యం సమర్పయామి. మీరు తయారు చేసుకున్న నైవేద్యాలన్నీ అమ్మవారి ముందు పెట్టి నివేదన చేయాలి. నైవేద్యం అనంతరం ఆచమనీయం సమర్పయామి. నీటిని చూపించి పాత్రలోనికి వదలాలి. తాంబూలం పూగీఫల సమాయుక్తం నాగవల్లీదళైర్యుతం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం నీరాజనం మయా నీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహ్యతాం విష్ణువల్లభే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. నీరాజనం సమర్పయామి. అమ్మవారికి కర్పూర హారతి చూపించవలెను. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మంత్రపుష్పం పద్మాసనే పద్మకరే సర్వలోకైకపూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. మంత్రపుష్పాణి సమర్పయామి. పుష్పము అక్షింతలు ఉంచవలెను. ప్రదక్షిణ నమస్కారం. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ప్రదక్షిణం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణం చేయాలి. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దని. నమస్తే త్రైలోక్యజననీ నమస్తే విష్ణువల్లభే పాహి మాం భక్తవరదే వరలక్ష్మీ నమో నమః. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. నమస్కారాన్ సమర్పయామి. తోర పూజ. తోరాన్ని అమ్మవారి వద్ద ఉంచి అక్షతలతో ఈ విధంగా పూజ చేయాలి. ఓం కమలాయై నమః. ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయై నమః. ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః. తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యై నమః. చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మ్యై నమః. పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్దితనయాయై నమః. షష్టమ గ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యై నమః. సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్రసహోదర్యై నమః. అష్టమ గ్రంథిం పూజయామి. ఓం శ్రీవరలక్ష్మ్యై నమః. నవమ గ్రంథిం పూజయామి. ఈ క్రింది శ్లోకాన్ని చదువుతూ తోరం కట్టుకోవాలి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధిం చ మమ సౌభాగ్యం దేహి మే రమే.